మాచర్లలో ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా పట్టణంలో ర్యాలీ నిర్వహించి బస్టాండ్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. చిన్న దోమ పెద్ద ప్రమాదం, జ్వరమైతే రక్త పరీక్ష చేయించండి అంటూ నినాదాలు చేశారు. ఇక అనంతరం మలేరియా అసిస్టెంట్ ఓబులు మాట్లాడుతూ ప్రజల్లో దోమకాటుపై అవగాహన కల్పించాలని, దోమలు కుట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, జ్వరం వచ్చిన వెంటనే రక్త పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఏ రసూల్, సూపర్వైజర్లు సుబ్బాచారి, జి లక్ష్మయ్య, అంకమరావు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు పాల్గొన్నారు.
రక్త పరీక్షలు చేయించుకోండి, రక్త పరీక్షలు చేయించుకోండి, రక్త పరీక్షలు చేయించుకోండి. చిన్న దోమ పెద్ద ప్రమాదం, చిన్న దోమ, చిన్న దోమ, చిన్న దోమ, చిన్న దోమ. పరీక్షలు చేయించుకోండి. జ్వరమా మలేరియా కావచ్చు, జ్వరమా, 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 జ్వరమా. పాటిస్తాం ప్రతి శుక్రవారం ఫ్రైడేని, పాటిస్తాం ప్రతి శుక్రవారం ఫ్రైడేని.
పరిసరాలను పరిసరాలను దోమ దెయ్యాలను దోమ దెయ్యాలను అమ్మా నేను చెప్పి అందరూ కూడా గట్టిగా ఒకసారి అందరి గొంతులు కలిపి అనాలి. దోమ తెరలు వాడండి, దోమ తెరలు వాడండి, దోమ తెరలు వాడండి.
మలేరియాని పారద్రోలండి, మలేరియాని పారద్రోలండి.
చిన్న దోమ, చిన్న దోమ, చిన్న దోమ, జ్వరమా, రక్త పరీక్ష చేయించండి. జ్వరమా, జ్వరమా, దోమకాటు, పరిసరాలు పరిశుభ్రంగా, పరిసరాలను పరిశుభ్రంగా, పరిసరాలను పరిశుభ్రంగా, దోమతెరలను, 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 జ్వరమా, జ్వరమా, మలేరియా మాత్రలు, మలేరియా మాత్రలు వాడండి. రక్త రక్త పరీక్షలు.
ఈ రోజు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మాచర్లలో మీ ఇంటి చుట్టూ ఉండే మురికి కుంటల్లో దోమలు గుడ్లు పెట్టి పిల్లలు పెట్టి అవి పెద్దయ్యి మిమ్మల్ని కుట్టటం ద్వారా ఈ మలేరియా వస్తుంది. అందుకని దోమల్ని పుట్టకుండా కుట్టకుండా చూసుకోవాలి. మీరు సాయంత్రం పూట కిటికీలు, తలుపులు మూసుకొని ఉంచుకోవాలి. ప్రతి శుక్రవారం, వారంలో ఒక రోజు ప్రతి శుక్రవారం మీ ఇంటి పరిశుభ్రత పాటించాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న తొట్టెలన్నీ కడిగేసుకొని వాటిని ఎండబెట్టాలి. దీన్నే మనం ఫ్రైడే డ్రై డే అంటున్నాము. ప్రతి శుక్రవారము మీ ఇంట్లో ఉండే తొట్లన్నీ కూడా శుభ్రపరచుకొని వాటిని ఎండబెట్టినట్లయితే ఈ దోమలు పుట్టకుండా చూడవచ్చు. దోమలు పుట్టకుండా పుట్టకుండా చూసుకోండి. ఇంటి లోపల గాని ఇంటి బయట గాని నీటి నిల్వలు లేకుండా చూసుకోండి. అలాగే మీ ఇంటి చుట్టూ ఉండే పరిశుభ్ర పరిశుభ్రత పాటించండి. ఇంటి ఆవరణలో ఎక్కడైనా సరే పనికిరాని వస్తువులు, పగిలిపోయిన గ్లాసులు, పగిలిపోయిన ప్లాస్టిక్ ముక్కలు, పగిలిపోయిన టైర్లు, కొబ్బరి బోండాలు ఇలాంటి అన్నీ కూడా మీరు తీసేసుకోవాలి. వాటిల్లో ఈ వర్షపు నీరు పడి దోమలు గుడ్లు పెట్టి తద్వారాగా మనకి malaria, chikungunya, dengue.
సందర్భ
One minute one minute sir start.
నా పేరు రసూలు, నేను మాచర్ల సబ్ యూనిట్ ఆఫీసర్ని. ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం సందర్భంగా మేము ఈ పట్టణంలో ఈ ర్యాలీని నిర్వహిస్తున్నాము. ఈ ఈ ర్యాలీలో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో దోమల మీద అవగాహన కలిగించాలి అనేది మా ఉద్దేశం. ఈ దోమలు పుట్టకుండా పుట్టకుండా ప్రజలు చూసుకోవాలి అని చెప్పేసి వాళ్ళని ఒకసారి చైతన్యవంతపరుద్దామని చెప్పేసి మేము ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము ఈరోజు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తతతో తమ ఇంటి చుట్టుపక్కల ఉండే పరిసరాలని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటం, అలాగే ఇంటి చుట్టూ ఉండే చెత్తా చెదారాన్ని ఎప్పటికప్పుడు ప్రతి శుక్రవారం రోజు మొత్తం కూడా ఊడ్చి పడేసి పాతి పెట్టడం పగిలిపోయిన వాటిని, అలాగే ఇంట్లో ఉన్న కంటైనర్స్ మొత్తం కూడా తొట్టెలు కానీ ఏ ఇంట్లో ఉండే కుండలు కానీ శుభ్రపరచుకొని వాటిని ఆ రోజు ఎండబెట్టినట్టయితే, ఫ్రైడేని డ్రైడేగా పాటించినట్లయితే వారంలో ఒకసారి ఈ దోమలు పుట్టకుండా ఉంటాయి. దోమలు పుట్టనట్లయితే మలేరియా, చికెన్ గునియా, డెంగ్యూ, అలాగే మెదడువాపు వ్యాధులు రాకుండా మనం నివారించుకోవచ్చు.